హాయ్ అండి, welcome back to our channel. నేను శైలు. నేను ఈరోజు పాలు విరగకుండా బెల్లంతో పాల తాలికలు ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా బాండీ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో రెండు టేబుల్ స్పూన్ల బెల్లం పొడి, అలాగే ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. బెల్లం కరిగి మరగాలి వాటర్. ఒక కప్పు వరిపిండికి ఒక కప్పు వాటర్ చొప్పున ఒక కప్పు వాటర్ వేసుకుని మరిగించుకోవాలి. బెల్లం కరిగి వాటర్ మరిగిన తర్వాత మనం బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవాలి ఒక కప్పు. గ్యాస్ ఆఫ్ చేసుకుని ఈవెన్గా బాగా కలుపుకోవాలి. నేనైతే పొడిపిండితోనే చేస్తున్నానండి, తడిపిండితో కూడా చేసుకోవచ్చు. పొడిపిండితో చేసినా సరే తాలికలు బాగా వస్తాయి. ఇలా బాగా ఈవెన్గా కలుపుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బాండి తీసుకుని ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు బెల్లం చొప్పున ఒక బెల్లం యాడ్ చేసుకుని అర గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకుని బెల్లం కరిగించుకోవాలి. పాకం అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక పావు కప్పు యాడ్ చేసుకోవచ్చు. మీడియంగా తినే వాళ్ళకి కప్పు సరిపోతుంది. ఇప్పుడు చల్లారిన పిండిని తీసుకుని బాగా చపాతీ పిండిలాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకోవడం వల్ల తాలికలు క్రాక్స్ రాకుండా పాలల్లో వేసినప్పుడు విరిగిపోకుండా ఉంటాయి. ఇలా తీసుకుని చిన్న చిన్న ముద్దలుగా తీసుకుని రౌండ్ బాల్లా చేసుకుని తాలికల్లా పొడవుగా చేసుకోవాలి. ఏ విధమైన పొడిపిండి అవసరం లేదండి, చేతికి అంటుకోకుండా ఈవెన్గా వచ్చేస్తాయి. మరీ లావుగా కాకుండా అలా అని మరీ సన్నగా కాకుండా ఈ విధంగా చేసుకోవాలి. అన్నీ ఇలా చేసుకుని పక్కన పెట్టుకుని ఇది ఈ పిండిలోనే కొంచెం పిండి ఒక బౌల్లో వేసుకుని పెట్టుకోవాలి. ఇలా అన్నీ తాలికలు చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు బాండీ పెట్టుకుని ఒక కప్పు బియ్యం పిండికి మూడు కప్పులు పాలు పోసుకోవాలి. మూడు కప్పులు పాలు పోసుకుని ముందుగా మనం కొంచెం పిండి పక్కన పెట్టుకున్నాం కదండి, అందులో కూడా కొంచెం పాలు వేసుకుని పిండి ఈవెన్గా బాగా కలుపుకోవాలి పాలు మరిగేలోపు. ఇప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి సగ్గుబియ్యాన్ని. ఇలా ఉడికిన తర్వాత సగ్గుబియ్యం ఈజీగా ఉడికిపోతాయండి, నాన నానబెట్టాం కదా, త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న తాలికలు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి గరిటె పెట్టి తిప్పకుండా వెంటనే జస్ట్ ములిగేలాగా తాలికల్ని గరిటెతో అని ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఇక్కడ పాలకు బదులు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఒక కప్పు, మూడు కప్పులు పాలు అన్నాం కదా, రెండు కప్పులు పాలు ఒక కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
చూసారా, ఉడికినాయో లేదో ఒక స్పూన్తో తీసుకుని ఇంకొక స్పూన్తో కట్ చేస్తే వెంటనే కట్ అయితే ఈజీగా కట్ అయితే ఉడికినట్టండి. వెంటనే కట్ ఈజీగా కట్ అవ్వకపోతే ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడి కట్ అయిపోయినాయి కదా, ఉడికిపోయినాయి. ఇప్పుడు ముందుగా మనం తీసి పెట్టుకున్న కలుపుకుని పెట్టుకున్నాం కదా వరిపిండిలోను పాలు, ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకుని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇందులో వేసిన వరిపిండి కూడా ఉడకాలి కదా. ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన తర్వాత మనం ముందుగా పాకం పట్టుకున్న బెల్లం కరిగించి పెట్టుకున్నాం కదండి, అది వడపోసుకోవాలి ఒక బౌల్లోకి. ఇది ఉడికిపోయింది. పాల తాలికలు వేడిగా ఉన్నా పర్వాలేదు, బెల్లం పాకం మాత్రం చల్లారిపోవాలి పూర్తిగా, అప్పుడే పాలు విరగకుండా ఉంటుందండి. ముందుగా మనం వడపోసి పెట్టుకున్న బెల్లం పాకం కూడా ఇందులో వేసేసుకుని ఈవెన్గా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, క్రీమీగా ఎలా వచ్చిందో స్ట్రక్చర్, కన్సిస్టెన్సీ బాగుంటుందండి. మరీ లిక్విడ్లా కాకుండా క్రీమీగా పాల తాలికలు కూడా విరగకుండా వచ్చాయి చూసారు కదా. అంతేనండి, డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుంటే పాల తాలికలు రెడీ అయిపోతాయి. నచ్చితే లైక్ చేయండి.